ఇంకా కాలేదా పిండి కలపడం?
నువ్వు విసుకుతుందా తెలుస్తుంది.
నేను కొత్తానా నాకేమన్నా ఈ ఒక్క
నువ్వు పావు కేజీ పిండి, అర్ధ పావు పిండి, అర కిలో పిండి విసుకుతే నేను కేజీన్నర పిండి విసుకుతున్నా.
నిజం చెప్పు, నేను కేజీ పిండి విసి
చూసినావా నేను వీడియో తీసినప్పుడు నా చేతికి ఏమంటది అన్న? అది శివ ఎస్ఎం వ్లాగ్స్లో వీడియో తీసినప్పుడు అంటిందా వీడియో తీసిన నేను.
అన్నావా? మరి లాస్ట్లో నూనె పోస్తే కూడా అట్లనే అవుతుంది.
నేనైతే ఇట్లా విసికినా, మరి మీరు ఎట్లా విసుకుతారు? మంచి విసికినంటవా?
కానీ మరి ఇంకా కావాలి.
అయింది చాలు.
పిండి అంతా విసికి లాస్ట్లో నూనె పోసినా కూడా చెయ్యికి ఏమంటది.
పిన్ని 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 పిన్ని
మరి పిండి పిసికిన ఆయన రొట్టె చేయరాదు.
పిన్ని మీరేం చేస్తారు?
అమ్ముల డ్రెస్సులు ఎట్టున్నాయో కామెంట్ చేయండి. లే పిండి పిసికినావు అట్నే రొట్టె చేసి చేస్తావా?
చేస్తా.
ఛాలెంజా?